ఓం నమ శివాయ. కార్తీక మాసం హరిహరులకు ఇష్టమైన మాసం. ఈ మాసంలో దీపాలు పోలి స్వర్గానికి వెళ్ళిన రోజును పోలిపాడ్యమిగా పిలుస్తారు. మరి దీపాలు ఏ టైంలో వదలాలి? పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక మాసం చివరి రోజు గురువారం. ఈ గురువారం అంటే ఇరవైవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పాడ్యమి గడియలు ప్రారంభమవుతాయి. శుక్రవారం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పాడ్యమి గడియలు ముగిసిపోతాయి. కాబట్టి పోలిపాడ్యమి దీపాలు పెట్టాలనుకునేవారు ఇరవైవ తేదీ సాయంత్రం పెట్టుకోవచ్చు. లేనివారు అంటే వేకువన లేయగలము అనుకునేవారు తెల్లవారుజామున వేకువజామున లేచి పోలి పోలిపాడ్యమి దీపాలు నీటిలో వదలాలి. ఈ పోలిపాడ్యమి దీపాలు ముప్పై మూడు ఒత్తులు. ఈ ముప్పై మూడు ఒత్తులు ఒక ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి అరటి దొప్పల్లో ముప్పై మూడు ఒత్తులు ఆవు నేతిలో తడిపి ముప్పై మూడు ఒత్తుల దీపారాధన చేసి పోలి పాడ్యమి కథను చదవండి లేక వినండి. అక్షతలు నీటి తల మీద వేసుకోండి. ఈ పోలిపాడ్యమి దీపాలు నదులలో వదిలేవారు, ఈ నదులలో వదలలేని వారు ఇంటి దగ్గర తులసి కోట ముందే పళ్ళెంలో నీరు పోసి వదలవచ్చు పోలిపాడ్యమి దీపాలు. ఈ నెలంతా దీపాలు పెట్టలేని వారు ఆఖరి రోజు అమావాస్య రోజు సాయంత్రం మూడు వందల అరవై ఒత్తులతో దీపారాధన చేసుకోండి. వేకువజామున పోలిపాడ్యమి దీపాలు ముప్పై మూడు దీపాలను వదలండి ఆవు నేతిలో ముంచి. మీరు ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు ఈ పోలిపాడ్యమి రోజు వదిలే దీపాల వలన నెలంతా మీరు దీపాలు వదిలిన పుణ్యం మీకు లభిస్తుంది. ఈ పోలిపాడ్యమి దీపాలు వదిలినాక కథను చదువుకోండి. పోలిపాడ్యమి కథను పోలి కథను విని తల మీద అక్షింతలు వేసుకొని మనసారా ఆ హరిహరులను ప్రార్థించండి, అంతా మంచి జరగాలని.
ఈ పోలిపాడ్యమి దీప ఆరాధన వలన, పూజ వలన సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల్లో తెలిసి తెలియక పాపాలు నశించిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అందరికీ తప్పక కలగాలి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం పార్వతీ పరమేశ్వరులకు ప్రియమైన మాసం. ఆ ఈ మాసంలో ఆ పరమేశ్వరుడి అనుగ్రహం అందరికీ కలగాలి.